Hi, welcome to Tolly Tube. Gemini Ganesan అసలు పేరు గణపతి సుబ్రహ్మణ్య శర్మ. ఒకప్పుడు తమిళనాట ఇతను ఒక పెద్ద స్టార్. ఆయనను కాదల్ మన్నన్ అని తమిళులు ముద్దుగా పిలిచేవారు. దానికి అర్థం కింగ్ ఆఫ్ రొమాన్స్. 1920లో జన్మించిన Gemini Ganesan చిన్నప్పటి నుంచే డాక్టర్ అవ్వాలని కలలు కనేవాడట. దానికోసమే తన 19వ ఏట పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆయన భార్య పేరు అలమేలు. ఇంతకీ పెళ్లికి ఆయన డాక్టర్ అవ్వడానికి సంబంధం ఏంటంటే, అలమేలు వాళ్ళ తండ్రి మా అమ్మాయిని పెళ్లి చేసుకో, నేను నిన్ను డాక్టర్ చదివిస్తాను అని చెప్పడంతో ఠక్కున అలమేలును పెళ్లి చేసుకున్నాడు ఆయన. కానీ దురదృష్టవశాత్తు పెళ్లైన నెల రోజుల్లోపే అలమేలు తండ్రి మరణించడంతో Gemini Ganesan కల చెదిరిపోయింది. బ్రతుకు తెరువు కోసం Gemini Ganesan కొంతకాలం మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్లో కెమిస్ట్రీ లెక్చరర్గా పనిచేశారు. ఆ తర్వాత ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా జెమినీ స్టూడియోస్లో చేరారు. కొంతకాలం ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన Gemini Ganesan ఆ తర్వాత జెమినీ స్టూడియో వాళ్ళు నిర్మించిన మిస్ మాలిని సినిమాతో తెరంగేట్రం చేశారు. అయితే పి పుల్లయ్య దర్శకత్వంలో ఆయన మహానటి Savitri సరసన నటించిన మనం పోల మాంగల్యం సూపర్ హిట్ అవడంతో ఆయన రొమాంటిక్ కింగ్గా కోలీవుడ్లో స్థిరపడ్డారు. ఆయన మొదటి సినిమా మిస్ మాలిని సినిమాలో హీరోయిన్ అయిన పుష్పవల్లిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో ఇద్దరు పిల్లలు కూడా కన్నాడు. కానీ ఎప్పుడు పుష్పవల్లిని తన భార్య అని బయటకు చెప్పడానికి మాత్రం ఇష్టపడలేదు Gemini Ganesan. ఆమెకు పుట్టిన అమ్మాయే బాలీవుడ్ స్టార్ హీరోయిన్ రేఖ. ఆమె చిన్న వయసులోనే కుటుంబాన్ని పోషించడానికి తమిళ ఇండస్ట్రీ అయితే తన తండ్రి తనని ఎదగనివ్వడని భావించి 13వ ఏటా బాలీవుడ్కి వెళ్ళిపోయింది. చిన్న చిన్న వేషాలు వేస్తూ మెల్లగా బాలీవుడ్లో నెంబర్ 1 హీరోయిన్ స్థానానికి చేరింది. అప్పట్లో ఆమె అమితాబ్ బచ్చన్తో చేసిన సినిమాలు సూపర్ హిట్ అవ్వడంతో వాళ్ళు బాలీవుడ్ హిట్ పేరుగా నిలిచారు. దాంతో హీరోయిన్ రేఖకి అమితాబ్కి ఎఫ్ఐఆర్ ఉన్నదనే వార్తలు కూడా మీడియాలో హల్చల్ చేశాయి. ఒకానొక సమయంలో నాటి సినిమా పత్రిక రేఖ ఫోటోను కవర్ పేజీ మీద వేశారు. అప్పట్లో కవర్ పేజీ మీద ఫోటో రావడం అంటే మామూలు విషయం కాదు. అది ఒక హిందీ సినిమా పత్రిక కావడంతో Gemini Ganesan కి తెలిసిన ఒక సీనియర్ జర్నలిస్ట్ తన కూతురు ఫోటో కవర్ పేజీ మీద చూసి ఆయన చాలా సంతోషిస్తారు కదా అనుకొని ఆ పత్రికని Gemini Ganesan కి చూపిస్తే ఆయన ఏకంగా ఎవరు ఈమె, చాలా అందంగా ఉంది, ఈమె నా పక్కన నటిస్తుందేమో అడగండి, నా నెక్స్ట్ ఫిల్మ్లో పెట్టుకుందాం, రెమ్యునరేషన్ గురించి అస్సలు ఆలోచించొద్దు అని అనడంతో జర్నలిస్ట్కి షాక్తో పాటు మైండ్ బ్లాక్ అయింది. కాసేపు అయ్యాక తేరుకొని వావి వరుసలు తెలియని ఈయనతో మాట్లాడడం దండగా అని అనుకొని ఈమె పేరు రేఖ సార్, బాలీవుడ్లో టాప్ హీరోయిన్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. ఇక రేఖ కూడా తన తండ్రి అంటే పరమ అసహ్యం. ఆయన బ్రతికి ఉండగా ఎప్పుడూ ఆమె కలవలేదు. చివరికి ఆయన చచ్చిపోయినప్పుడు కూడా షూటింగ్ ఉందని చెప్పి ఆఖరి చూపులకు కూడా రాలేదు.
ఇక పుష్పవల్లికి రెండవ కూతురుంది. ఆమె పేరు రాధ. ఆమె కూడా తమిళ సినిమాల్లో హీరోయిన్ గా నటించి ఆ తర్వాత పెళ్లి చేసుకుని యుఎస్ఏలో సెటిల్ అయిపోయింది. ఇక ఆ తర్వాత మహానటి Savitri కూడా ఈయన వలలో చిక్కుకుంది. మనం పోల మాంగళ్యం సినిమాతో మొదలైన Savitri జెమినీ గణేశన్ల ప్రేమ తర్వాత పెళ్లి దాకా సాగింది. Gemini Ganesan నుంచి దూరంగా ఉండమని అప్పట్లో ఆవిడికి ఆప్తమిత్రుడైన హీరో నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి ఎందరో ఆమెకి నచ్చజెప్పారు. కానీ అప్పటికే ఆమె అతనితో పీకల్లోతు ప్రేమల్లో ఉంది. కొంతకాలానికి రహస్యంగా జెమినీ గణేశన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లైన 3 ఏళ్ల తర్వాత లక్స్ అడ్వర్టైజ్మెంట్ కోసం ఒక ఫోటోపై ఆమె చేసిన Savitri గణేశన్ అనే సంతకం వారి వ్యవహారాన్ని బయటపెట్టింది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు పేరు చాముండేశ్వరి. ఈమె ఒక ఫిజియోథెరపిస్ట్. చిన్నప్పుడు బేబీ Savitri గా ఎన్నో చిత్రాల్లో నటించింది. స్వార్థపరుడైన Gemini Ganesan ఆయన అవసరాల కోసం Savitri కి మద్యం అలవాటు చేసి ఆమె ఆస్తినంతా హారతి కర్పూరంలాగా కరిగించి చివరికి ఆమెని రోడ్డు పాలు చేశాడని కోలీవుడ్లో ఒక టాక్ కూడా ఉంది. చివరికి ఆ మహానటి Savitri దాసరి ఇచ్చిన చిన్న చిన్న తల్లి పాత్రలు కూడా చేసిందంటే ఎంత హీనస్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకో పక్క Gemini Ganesan తన 78వ ఏట తన కూతురు వయసున్న 38 ఏళ్ల జూలియానా అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. ఈ వయసులో పెళ్ళేంటి సార్ అనే ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, నాకు పక్కలో ఆడలేందే నిద్ర పట్టదు అని అన్నారు. అది విన్న ఎవరైనా సరే ఆయన్ని చూస్తే అసహించుకోవాల్సిందే. ఛీ, ఆ వయసులో కూడా అంత నీచంగా ఆలోచిస్తున్న ఆయన్ని చూస్తే ఎవరికీ మాటలు రావనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ నటనలో గొప్పవాళ్ళైనంత మాత్రాన వ్యక్తిత్వంలో గొప్పవాళ్ళు అయి ఉంటారు అని అనుకోవడం మాత్రం పొరపాటే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.